యేసయ్య జననం చరిత్రనే మార్చేసిందండి. క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం. నాస్తికుడైనా ఇతర మతస్థులైనా ఎవరైనా సరే ఈ చరిత్ర క్యాలెండర్ ప్రకారం వెళ్ళవలసిందే. 1 క్రీస్తు పూర్వం, 2 క్రీస్తు శకం. ఎలా ఉంది నీ యొక్క లైఫ్ స్టైల్? క్రీస్తు పూర్వం ఉండే లైఫ్గా ఉందా? క్రీస్తు కాలములో ఉండే లైఫ్ స్టైల్గా ఉందా? How is your life going on? ఈరోజు ఒకసారి తెలుసుకో. ఒకవేళ నీవు క్రీస్తు పూర్వంలాగా ఉంటే క్రీస్తు కాలములోనికి రా. యేసు క్రీస్తు ద్వారా సకల శరీరులు దేవుని రక్షణను చూతురు.